ನಮಸ್ಕಾರ ಎಲ್ಲರಿಗೂ ಮನ್ನರ ಅವರು ನಾನು ಬರೋ ಹೆಡ್ ಇಜಿ ಸರ್ ಶ್ರೀ ಶೋಭರಿ ಸರ್ ಅಕೈ ಸರಣಾ ಡಿಜಿಟಲ್ ಮಾ ದಿಡೈಕ್ಟಿ ಡಾಕ್ಟರ್ ಶೋಭರಿ ಸರ್ ಅಕೈ ಎಸ್ ಸರ್ ನಾರೇಶನ್ ಅವರು ಈ ಪ್ರೋಗ್ರಾಮ್ ಅನ್ನು ನಡೆಸುತ್ತಾ ಈ ತಾವಸ್ತ್ರ ನಮ್ಮ ಅವಕಾಶ ನೀಡರೋ ಚಿನ್ನ ಐಕೇಡ್ ಅವರು ಅಂದರೇನೇ ಇಸ್ಕೊಂಡೆ ರೆಸ್ಟೋರಂ ರೂಮ್ ಬಹಳ ಒಳ್ಳೆ ಬಿಡೋರೇ ನಾನು ಪ್ರಾಣಾಸ್ತೆ ಮಾಡಿಸೊಂಡೆ ನಾ ಅವೆಟು ಸರ್ ರೆಸ್ಪೆಕ್ಟೆಡ್ ಡಿಸಿ ಸರ್ ಮೊಬೈಲ್ ನಂಬರ್ ಸುಪರ್ ಡೌನ್ ಸಾಕು ಅತೆ ಜಗಳ

మనకి టెక్నాలజీ సాంకేతిక జరిగింది రోడ్లు కూడా అవేలిగానే ఎక్కువ స్పీడ్ అయినా కూడా ఉల్లంఘన ఉల్లంఘన అంటే మొట్టమొదటిది చెలు ఫోన్ పోతుంటే ఎందుకంటే సేవలు ఉంటాయి లేకుండా ఒక్కరి విషయం ఒకే మాట ఉన్నది ఒక ట్యాంక్ పోయినా ప్రకటన కదా ఒకే సెల్ చూసుకుంటుంది మాట్లాడదాం పని చూడదు సెల్ చూసుకుంటూ కాలు చూడదు చార్జింగ్ చేసుకుంటాడు కళ్ళు చూస్తుంటాడు అయితే పెట్రోల్ ట్యాంక్ మీద ఇలా చార్జ్ చేసుకుంటూ పని

హాస్పిటల్ పడితే అదే మొదలు ఇక రెండు ఏళ్ళు మూడు ఏళ్ళు మన పడల్ బయలు బస్ట్ కోరం సార్ మాస్టర్ కోరాలి అందుకని యాక్సిడెంట్ కేసుల్లో ముందు మన చాలా భద్రంగా ఉంటే ఏమైనా కోరుకుంటాడు కాబట్టి ముందు మనం హెల్మెట్ పెట్టుకోవాలి హెల్మెట్ వేరుగా ఉంటుంది మన గౌరవ ఈసీపీ గారు మనం రోడ్డు తగ్గించాలి తగ్గించాలి అంటే మనం రౌండ్లోకి వెళ్ళి పబ్లిక్ మనం కలిపి ఎట్లా అవుతున్నాయా మంచిగా అవుతుంది అవుతాయి అని పది రోజులు ప్రోగ్రాం పెట్టారు ఈ రోజు ప్రోగ్రాం బాగా ఏంటంటే మాకు నీళ్ళకి వెళ్ళి ఇలా ఉన్నటువంటి వ్యాపారస్తులు గురి అమ్మాయిలు అందరికీ చేయబడతారు

దెబ్బతింటే యాక్సిడెంట్ అయినప్పుడు ఆ లాస్ అయిపోతుంది ఒక చెడ్డప్పటి బిడ్డ పొలపా ఉదాహరణతో గాయపడిన ఏదైనా మనల్ని మంగళినా ఆ కుటుంబాలు మన పక్కనే మార్చి చూడండి చూసుకుంటా పోతుంది చూసుకుంటారు ఈ ఒక్కరే కాదు ఈ పిల్లలు కూడా జాగ్రత్తగా చెప్పాలి చేసుకోవాలి చెప్పాలి ఇప్పుడు మా బాగా జాగ్రత్త ఎందుకు ఆ ధర్మాలి నేను ఏదైనా తల్లికి తల్లికి విడయాల ధర్మాలి

हमारे बल्लेबाज ने शास्त्रा बल्लेबाज मुद्दर जहाँ तो वहाँ में पढ़े इसको फिर रोड रोड वाला रोड में जाके अरोड पाल मुद्दर रोड में जाके एक ही दवाब का ये नहीं होड़ा रोड ये जाने फिर रोड यहाँ पाल जाने फिर दूसरे बोलता हम कहाँ दूसरे कबाड़ नहीं आवार मुद्दर नूर खुला घर में बोले

ఇది ఒకవేళ జరిగింది కనుక దొంగతనం కానొచ్చు. రెడీ పార్ట్ పార్ట్ అంటే కబడి వీరు బలమైనది అమ్మె తెలియపట అంటే ఇటు రాయేది ఉదాహరణకు. ఆ దిశగా అంటే ఆశల మొత్తం తగిలేన మొత్తం శివసుమరిలే అని కొందరు దారి యావదేవో. నేను చెప్పను చెప్పానా మీరు ఒకరికి బల ఊసుతారు. అదే ఉద్దేశం కాబట్టి మీరు ఎత్తల మంది ఉన్నారు. దాకి కులారి ఏపడి నాకి సకిత ಕ್ಯೋರ್ಟ್ ಕೈ ಮೇಲೂ 24 24 ಗಾ ಅವೈಲ್ಡ್ ಸ್ಕೇಲಿಂಗ್ ಮಾರ್ಕೆಟ್ ಬೆತ್ತು ನಾನು ಏ ಬದಲನ ಕೂಡ ಒಂದು ಹೊರಗಾದೆ ಅಡೀ ಇಸ್ಕೊಂಡನ ಗಾಾದೆ ಅಡೀ ತೆಗಬೇಡ ಭಾಗ ಕಾಲ చేయಿ ಮೀ ದೇರ್ ಆ ಕೆಳಗೆ ಬ್ಚೌನ್ ಯೇರ್ ಬಾಕ್ಸ್ ಏ ಮೀ ಮಚ್ಚುತೆ ಮೀ ಮಚ್ಚುತಂ ನಮ್ಮ ವ್ಯವಸವ ಬಾವುಂತದಿ ನಮ್ಮ ಬೌಬಾ ಜಿಲ್ಲಾ ಬಾವುಂತದಿ ಜಿಲ್ಲಾ ವೋನ ಹಾಕನೋಟಿ ತಿಸ ಬಾವುಂತದಿ ನಾವು ಅದೋಕ್ಕಾ ಕೇಳಿ ಆ 2500 ಒಂದು 5000 ಏನೆ

더 빛이 나는 거고. 빛이 나는 거고. 서이고 빛이 나